కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఒక ప్రయత్నం సఫలీకృతమై ఇవాళ గ్రామీణ వ్యవస్థని బలోపేతం చేస్తూ అధికార యంత్రాంగాన్ని, ప్రజాప్రతినిధులను సమన్వయం చేసుకుని కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగింది. గడిచిన సంవత్సరం నాలుగు మాసాలుగా పంచాయతీరాజ్ వ్యవస్థని ఎలా బలోపేతం చేయాలి, పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థని మనం మెరుగుపరచాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం చేసేటువంటి ప్రభు ప్రయత్నంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రీ నరేంద్ర మోడీ గారు, శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు వీరందరూ కలిసి చేసినటువంటి కార్యక్రమం ఇవాళ విజయవంతం అవుతూ ఉంది. ఇప్పటికే ఎన్ఆర్ఈజిఎస్ కార్యక్రమంలో వందల కోట్ల రూపాయలు బకాయిలు పడిపోయి గత ప్రభుత్వం వదిలేస్తే ఎవరు అందులో నష్టపోకూడదు, ఇది ఏ పార్టీలకై సంబంధం కాదు, గ్రామాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వాళ్ళు నిర్మాణం చేసుకున్నటువంటి కార్యక్రమాలని చెప్పి నిలిచిపోయినటువంటి బిల్లులన్నిటికి కూడా నిధులు తెచ్చి ఈ ప్రభుత్వం ఆ బిల్లులు చెల్లిస్తూ కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది. ఈరోజు మరీ ప్రత్యేకంగా పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉద్యోగంలో చేరితే అక్కడికే రిటైర్మెంట్ కూడా చేరిన రోజే రిటైర్మెంట్ పోస్ట్ కూడా డిసైడ్ అయ్యే పద్ధ పద్ధతి గతంలో. ఇవాళ ఉద్యోగస్తుల యొక్క భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని వారికి కూడా ఒక ప్రోత్సాహం ఉండాలి. ఈ వ్యవస్థలో పనిచేసేటప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ అనుభవాలని మనకి అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థలో ప్రమోషన్లు అనేటువంటి వాటిని అనేక సందర్భాల్లో ప్రభుత్వాలు వాటిలో జోక్యం చేసుకోవడం వల్ల ఆ యొక్క ఉద్యోగస్తులు వాళ్ళ సంఘాలు కోర్టులకు వెళ్ళి అసలు ప్రమోషన్లే ఆపేసుకున్న పరిస్థితి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇచ్చినటువంటి ఆలోచన, ఏ ప్రమోషన్లకైనా రికమెండేషన్ అనేటువంటిది లేకుండా కేవలం వాళ్ళ యొక్క అనుభవం, సర్వీసు, అలాగే వాళ్లకు ఉన్నటువంటి నైపుణ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రమోషన్లు అమలు చేస్తామని చెప్పి చెప్పి ఇవాళ వేలాది మంది పంచాయతీరాజ్ ఉద్యోగులకి ప్రమోషన్ల ప్రక్రియను పూర్తి చేసిన ప్రభుత్వం ఇవాల్టి కూటమి ప్రభుత్వం. అందుకని ఇవాళ ఎండిఓలుగా, ఎంపీడీఓలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎంపీడీఓలుగానే రిటైర్ అయ్యేటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి మరొక వ్యవస్థను ఏర్పాటు చేసి డీడీఓ వ్యవస్థను తీసుకురావడం జరిగింది ఈ ప్రభుత్వం. డీడీఓ వ్యవస్థలో పరిపాలనా సౌలభ్యం కూడా కలిసి ఉంది. ఇది కేవలం ఉద్యోగస్తుల ప్రమోషన్ల కొరకు కాదు, ప్రజా సమస్యల పరిష్కారానికి, సుపరిపాలన ప్రజలకి అందించడంలో ప్రతి ఒక్కరూ మండల ఆఫీసు దాటితే జిల్లా పరిషత్ ఆఫీస్కే వెళ్ళాలి అనేటువంటి ఆ వ్యవస్థని, ఇబ్బందుల్ని తొలగించి మళ్ళీ ఇవాళ డివిజనల్ లెవెల్ డెవలప్మెంట్ అధికారి యొక్క కార్యాలయాన్ని తీసుకొచ్చి ప్రమోటెడ్ ఆఫీసర్లందరినీ ఇక్కడ తీసుకురావడం, వాళ్ళ అనుభవంతో పని చేయాలని చెప్పి చేయడం జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాప్రతినిధులకు కూడా వెసులుబాటు ఉంటుంది. ఒక కార్యాలయంలో ఏదైనా ఒక కార్యక్రమం గురించి మాట్లాడాల్సి వస్తే శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా, లేదు జిల్లా పరిషత్ చైర్మన్లు, వైస్ చైర్మన్లుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ మండలానికి వెళ్ళే మాట్లాడాలి. రెండు మూడు మండలాల్లో సమస్య వస్తే రెండు మూడు మండలాలకి వెళ్ళాలి. ఇవాళ డివిజనల్ లెవెల్ కార్యాలయం ఏర్పాటైతే ఈ నియోజకవర్గంలోనే ఉదాహరణకు ఈ డివిజన్లో ఉన్నటువంటి అన్ని మండలాల సమాచారం ఇక్కడ ఈ అధికారి దగ్గర ఉంటుంది. కాబట్టి మనకు కూడా పరిపాలనా సౌలభ్యం ఏర్పాటవుతుంది. ఇలాంటివి ఈ రాష్ట్రంలో డెబ్బై ఏడు కార్యాలయాలని ఈరోజు వర్చువల్గా ఉప ముఖ్యమంత్రి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చిత్తూరు నుంచి దీన్ని ప్రారంభించడం జరిగింది. వారికి మేము ప్రత్యేకంగా కేబినెట్ సహచరులుగా ఈ వ్యవస్థను బలోపేతం చేయడానికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా వారికి శుభాకాంక్షల్ని, శుభాభినందనల్ని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభమయ్యాక ఈ డీడీఓ కార్యాలయం ప్రభుత్వ కార్య భవనమే అయినా ఇది తాత్కాలికంగా ఏర్పాటు చేయబడినటువంటి కార్యాలయం. ఎవరికి ఎక్కడ ఆఫీస్ కావాలన్నా ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంటుంది, మనందరికీ తెలుసు. గతంలో ఎండిఓ ఆఫీసు లేకపోతే ఇక్కడ ఎండిఓ కార్యాలయం, ఎండిఓ కార్యాలయం కొత్తది వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్డీఓ కార్యాలయం, ఆర్డీఓ కార్యాలయం కొత్తది వచ్చాక దీన్ని దేనికి వాడుకోవాలంటే ఇప్పుడు డీడీఓ కార్యాలయం. ఇలా ఈ యొక్క భవనానికి మెరుగులు దిద్దుతూ డబ్బు ఖర్చు చేస్తూ దీన్ని వాడుకుంటున్నామే తప్ప పూర్తి స్థాయిలో ఈ భవన నిర్మాణం జరగలేదు. అందుకనే ఇవాళ దీనికి తాత్కాలిక మరమ్మతులకి, తాత్కాలికంగా ఈ భవనాన్ని వాడుకలోకి తేవడానికి పంచాయతీరాజ్ నిధుల నుంచి పదకొండు లక్షల రూపాయలు వెచ్చించి దీనికి ఫర్నిచర్ కానీ లోపల దీనికి కావాల్సినటువంటి సామగ్రిని తాత్కాలికంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకనే ఈరోజు జరిగినటువంటి వీడియో కాన్ఫరెన్స్లో ఈ వర్చువల్ ఇనాగరేషన్ కార్యక్రమంలో పెద్దలు అచ్చెన్నాయుడు గారు కానీ, మరి ఇక్కడి నుంచి మనం మన దగ్గర నుంచి నేను కానీ, అలాగే బలహీన వర్గాల సంక్షేమ మంత్రినిగా సోదరి సవితమ్మ గారు కానీ అందరం కోరింది ఒకటే, ఒక శాశ్వత భవనం ఉండాలి. ఈ వ్యవస్థ శాశ్వత భవనాల్లోకి మారితే, వారి సొంత భవనాల్లోకి మారితే వ్యవస్థ ఎప్పుడు రద్దు కాదు, వ్యవస్థ ఎప్పుడు తీసివేయబడదు. లేకుంటే తాత్కాలికంగా ఉంటే తాత్కాలికంగానే మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రభుత్వాలు, ప్రభుత్వ విధానాలు, ఆలోచనలు మారినప్పుడు అటువంటి మార్పులు జరగకూడదు. శాశ్వతంగా ఇది ఆత్మకూరులో ఈ డెవలప్మెంట్ డివిజన్ ఉండాలి అన్నప్పుడు దీనికి శాశ్వత భవనం ఉంటే బాగుంటుందని చెప్పి అడగడం జరిగింది. ఇది డెబ్బై ఏడు నియోజకవర్గ డెబ్బై ఏడు కార్యాలయాలు కూడా చేయమన్నాం. ఎక్కడైనా శాశ్వత భవనాలు ఉండి ప్రత్యేకంగా దానికి మంచి భవనాలు ఉంటే పర్వాలేదు, కానీ లేని దగ్గరలంతా కూడా ఒక మంచి ప్రణాళికతో మంచి రూపం ఇచ్చి అభివృద్ధికి నిదర్శనంగా ఆ భవనం ఉండేటట్లు ఏర్పాటు చేయమని అడిగితే ముప్పై ఐదు సెంట్లు భూమి కావాలి అని చెప్పి ఇప్పటికే పంచాయతీరాజ్ కమిషనర్ దగ్గర నుంచి, జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి మనకి వెంటనే ఆమోదాలు పంపడం జరిగింది. ఈ స్థలాన్ని, ముప్పై ఐదు సెంట్ల స్థలాన్ని మన ఆత్మకూరులో రెవెన్యూ అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు కలిసి దీన్ని ఏర్పాటు చేస్తాము. దీనిలో ఒక నూతన భవనం కట్టి దీన్ని, ఈ భవనం శాశ్వతమైన అభివృద్ధి భవనం కింద మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక గ్రామీణ వ్యవస్థ అభివృద్ధి వైపు సాగుతుంది పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చాక మన నియోజకవర్గంలో ఆత్మ ఆత్మకూరు నియోజకవర్గంలో ఇప్పటికే యాభై కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలతో ఏడు వందల పంతొమ్మిది పనులు మంజూరై పనులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని పూర్తయినాయి, కొన్ని ఇంకా కొనసాగుతూ ఉన్నాయి, ప్రారంభం కూడా అవుతూ ఉన్నాయి. ఎన్ఆర్ఈజిఎస్ కార్యక్రమంలో ఐదు వందల అరవై రెండు సీసీ రోడ్లు ముప్పై నాలుగు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలతో మంజూరు చేశాం. కొన్ని గ్రామాలు పూర్తయినాయి, కొన్ని గ్రామాల్లో పనులు చేస్తూ ఉన్నారు. ఇతర నిధుల ద్వారా నూట యాభై ఆరు పనులు తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలతో పనులు మంజూరు చేసి మొదలు పెట్టడం జరిగింది. నాబార్డులో ఆత్మకూరు మినీ బైపాస్ రోడ్డు ఏదైతే ఉందో అన్ని గ్రామాలను కలుపుతూ ఆత్మకూరు పట్టణంలోకి వచ్చేటువంటి ఈ మినీ బైపాస్ కూడా ఆరు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయలతో మొదలుపెట్టాం. మరొక రెండున్నర కోట్ల రూపాయలు కూడా అదనంగా అవసరమవుద్దంటే మంజూరు చేయడానికి ఇవాళ ఆమోదం తెలపడం జరిగింది. ఇవన్నీ కాక మన నియోజకవర్గంలో ఇప్పుడు ఇచ్చినటువంటి సీసీ రోడ్లకు అదనంగా ప్రతి మండలానికి మూడు కోట్ల రూపాయలు అదనంగా ఇవ్వమని చెప్పి అడిగాం. దానికి కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు సూచనప్రాయంగా ఆమోదం తెలిపారు. పద్దెనిమిది కోట్ల రూపాయలు ఒక్కొక్క మండలానికి మూడు కోట్ల రూపాయలు. అలాగే ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఏడు తారు రోడ్ల నిర్మాణానికి వివిధ గ్రామాలకు వెళ్ళేటువంటి రోడ్లు కూడా మంజూరయ్యాయి, టెండర్లు పిలుస్తూ ఉన్నారు. వీర్లగుడిపాడు ఆత్మకూరు రూరల్ మండలం అప్పారావుపాళెం దాటాక వచ్చేటువంటి వీర్లగుడిపాడు గ్రామం అది సంగం మండలంలో ఉంది. ఆ వీర్లగుడిపాడు గ్రామానికి ఏ ప్రాంతం కూడా అనుసంధానం కాలేదు కాబట్టి పెన్నా నది బీరాపేరు మధ్యలో ఆ చిన్న గ్రామం ఏదైనా ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు అల్లాడిపోతున్నటువంటి వాళ్ళకి ఒక మంచి జరగాలని చేసినటువంటి ప్రయత్నంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో బీరాపేరు మీద ఒక నూతన బ్రిడ్జి నిర్మాణం జరిపి దాన్ని అటువైపు ఉన్నటువంటి సంగం జాతీయ రహదారికి కలపడానికి ఏర్పాటు చేయడానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నామని చెప్పి మాకు ఇప్పటికే సమాచారం ఇవ్వడం జరిగింది. వెరసి దాదాపుగా డెబ్బై కోట్ల రూపాయల పనులు ఈ సంవత్సరం మనకి ఉప ముఖ్యమంత్రి గారు మంజూరు చేశారు. ఇవన్నీ కూడా చేస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాల ప్రజలకు మరింత మెరుగైన ఆరోగ్య పరిస్థితి ఉండాలని చెప్పి ఆరోగ్య శాఖ నుంచి పదమూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో హెల్త్ సెంటర్లను కూడా మంజూరు చేశారు. అవి కూడా టెండర్లు పూర్తయి త్వరలోనే పనులు మొదలు పెడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే దాదాపుగా ఆరు గ్రామ పంచాయతీ భవనాలు కూడా మన నియోజకవర్గంలో మంజూరయ్యాయి. ఎక్కడైతే గ్రామ పంచాయతీ భవనం లేనటువంటి పంచాయతీలు ఉన్నాయి, ఆ ఆరు గ్రామ పంచాయతీలకు కూడా భవనాలు మంజూరైనవి, అవి కూడా మొదలు పెడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా ఈ తుఫాన్లు వర్షాలు తగ్గాక అన్ని పనులు ప్రారంభమవుతాయి. జనవరి మాసంలో కంత ప్రతి పని గ్రామాల్లో జరిగే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశాం. అధికారులు కూడా దానికి సంసిద్ధంగా ఉన్నారు. గ్రామాల్లో ఉన్నటువంటి కూటమి నాయకులు కూడా సహకరించి ఈ వ్యవస్థను బలోపేతం చేయడంలో, అభివృద్ధిలో మనం కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ, ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేను